అందరిలోకి ఆడ ఎక్స్ప్రెషన్ చూస్తుంటే చిరాకు వచ్చేస్తుందిరా. ఎక్కడ్రా ఈడు? మళ్ళీ చెప్పింది చెయ్యి అని సౌండ్ ఎఫెక్ట్ ఒకటి. నాన్న విక్కీ ఎక్కడ్రా? ఏదో ఒకటి చెయ్యరా. అందుకా జనరేటర్ అడిగాడు. కొట్టాడు రా.
రే ప్రిన్సిపల్ ఉన్నాడు.
తర్వాత చెప్తాను రా నీ పని. నీ అయ్యా.
మీదకొస్తున్న మంటల్లో పెట్రోల్ పోయడం ఎంత తప్పు, వీణ్ణి నీ అయ్యా అనడం అంతకన్నా పెద్ద తప్పు. తల పగిలిపోవాల్సిందే.
నర నరమున వైరం మిగిసెను, సలసలమని నెత్తురు పొంగెను. కయ్యం కోర మిసం తిప్పెను, ధైర్యం దాన్ని దంచి కొట్టెను. కుర్ర పౌరుషం కూత పెట్టెను, వీరావేశం విర్రవిగెను. అణువణువున రణమురెగెను, కణ కణమొక కంకణమయ్యెను.
ఏరా దీంతో కొట్టేద్దామనే. ఈ చైన్ మీద సర్వ హక్కులు, పేటెంట్ రైట్స్ మావి.
50, 52, 54, 56, 58, 60.
షో డబ్బులు నాయే. ఈడు ప్యాకెట్లో సంపాదించిన డబ్బులు చాలు, సెపరేట్గా వీళ్ళ పేరెంట్స్ ఏం పంపక్కర్లా. ఏ నువ్వు ఆ బీర్ బాటిల్ అమ్ముకొని బతికేట్లే? మూసుకుని ఆడిబే.
సార్ మొత్తం 60 బాటిళ్ళు. ఇదిగో 120.
సమ్మర్లో ఒక 10 రూపాయలు ఎక్కువ ఇస్తారు కదరా. నాకు రే వెళ్ళు. ఏంట్రో పొద్దు పొద్దునే స్నానం చేస్తా?
కాలేజ్ రీఓపెనింగ్ కదరా.
చా ఎరా juniors ragging?
No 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 no, అలా అనకూడదు రోయ్. Welcome to freshers అనాలి.
2 months gap వచ్చినా మనం అంటే కాలేజ్లో భయం తగ్గలేదురా.
భయం కాదు, రెస్పెక్ట్.
మరి అది
ఎవరు బాయ్ ఫ్రెండ్ ఉన్నాడా నీకు?
లేడండి.
లేడా?
పేరేంటి?
ఆముక్తమాల్యద.
Abhinaya Sarvi.
మీ పేర్లు గుర్తుపెట్టుకునే టైంలో బ్యాక్లాగ్స్ క్లియర్ చేసేచ్చు తెలుసా?
Let's make it simple. నువ్వు అమ్ము, నువ్వు అభి.
సూపర్. ఏ బ్రాంచ్?
CSC.
చివర సారేది?
Sorry sir, CSC sir.
Sync బాగుంది. డాన్స్ వచ్చా?
రాదు సార్, మాది చాలా డీసెంట్ ఫ్యామిలీ.
అబ్బో,
నేను అడిగింది డాన్స్ గురించి, ఫ్యామిలీ గురించి కాదు. ఓయ్
ఇట్రాహ.
మంచి హుషారుగా నా పేరేంటమ్మా?
అఖిల్.
ఇంకేం ర్యాగింగ్ చేస్తాం, వెళ్ళు.
Thank you brother.
ఇప్పుడు మంచి హుషారైన పాటకి డ్యాన్స్ చేసి ఎవరి క్లాసులు కళ్ళు వెళ్ళిపోండి.
Sir please sir, please sir, please sir.
ఏయ్ ఏ సారే,
Me?
నీ పేరేంటి?
Sitara Venkatesan.
Oh Venkatesan. Tamil?
Half Tamil, half Marathi. What's your name?
Juniors సీనియర్స్ని పేర్లు అడగకూడదు, okay?
I'm not a student. I came here to teach. I'm a lecturer. आप लोग कौन से ब्रांच से हो? Which branch?
Oh CSC.
Where's the madam?
CSC madam.
CSC ma'am.
Please save us from this dirty guys madam, please.
Dirty గిట్టి అన్నామంటే మొహం చట్నీ అయిపోద్ది.
What's he saying?
He saying sorry madam.
Yes, sorry.
Good.
Thank you ma'am.
This kind of teasing is fine, but too much of anything is dangerous. No ragging, okay?
Okay madam.
What are your names?
Vasu ma'am.
Shiva madam.
Vikram madam.
Good. See you in class.
Ma'am, principal సార్కి సొలాదింగ.
Tamil సరే, சொல்ல மாட்டேன்.
నీకు తమిళ తెలుసారా?
ఆమా.
అంత తెలిసినోడు మరి ఆవిడ లెక్చరర్ అని తెలీదా?
రే, కళ్ళున్నోడు ఎవడైనా నీ లెక్చరర్ అనుకుంటాడ్రా?
మా కళ్ళు దొబ్బునీలే.
Hello, I'm Sitara. Hi. Hello, Sitara. Hi.
Hi.
చెయ్యి అడ్డు పెట్టుకొని తుమ్ము బే.
3 రోజుల నుంచి దగ్గు జలుబురా, మందులేసుకున్నా తగ్గట్లేదు.
ఈ మందు తాగు, టక్కన అన్నీ సెట్ అయిపోతాయి.
ఇదేంట్రా ఎలా ఉంది?
కేరళ మందు అలా ఉండక ఇంకెలా ఉంటుందిరా?
అంతే అంతేరో.
Hi everyone. Hello. I'm Sitara. I'm from Pune and I'm here to teach you all DSP. So why don't you all introduce yourselves?
Vicky ma'am.
Priyanka madam.
Mm-hmm.
Kavya ma'am.
Okay.
Shravya ma'am.
Here.
Nikhila ma'am.
Excuse me? What's this?
Cough syrup for cough, cold and fever.
Oh, so this is cough syrup.
Yes ma'am, Vikram ఇచ్చాడు తగ్గిపోతుందని.
Three of you, stand up. Stand up. Alcohol is fine. Do whatever you want in your free time, but I do not encourage it in my class.
Good decision.
Huh? All four of you, get out.
Madam, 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 no get out madam. Principal on rounds. We stand up bench.
Out.
Madam, madam, please come out the door madam. Just 1 minute please please. I will not drink in the class madam.
Good.
But just want to tell you one thing. You are looking so very beautiful.
Vasu, Shiva, please take him and go.
Madam, నేను అబద్ధాలు చెప్పండి మేడం, ప్రామిస్, నన్ను నమ్మండి మేడం.
అబ్బా తల బరువు ఎక్కిపోయింది, తాగడానికి ఏదైనా చెప్పరా.
తిరుపతి స్పెషల్గా ఏముంది?
కట్టాల్సిన బాకీ ఉంది, ఇస్తారా?
అన్న హైట్ తక్కువ ఎటకారం ఎక్కువను, ఓ 3 లస్సీ చెప్పవా?
అలాగే.
సాల్ట్ షుగర్ రెండు కలిపి కట్టు.
అవును రే, అంత ఎక్కేసిందా? ఇందాక లెక్చరర్తో అలా అనేసు.
తాగినందుకు ఎక్కలేదురా, తన్ని చూసినందుకు ఎక్కేసింది.
ఏం మాడుతున్నావురా?
ఎస్, తను నాకు నచ్చేసింది.
రే అసలు నీ ప్రాబ్లం ఏంట్రా?
నేను అదే అడుగుతున్నాను రా, తన్ని లవ్ చేస్తే అసలు ప్రాబ్లం ఏంటి?
వయసు నీకంటే ఖచ్చితంగా పెద్దది.
ఎంత? ఓ 2 years ఉంటుందా? నాకు 20 అయితే తనకు 22, రేపు నాకు 60 అయితే తనకు 62, అంతే కదరా. రే ఇవన్నీ ముందు ముందు రోజుల్లో కామన్ అయిపోతాయి. సినిమాల్లో కథల్లో ఇదే ట్రెండ్ అయిపోతుంది చూడు. ఇప్పుడు మన సచిన్ లేడు, 6 ఏళ్ళు పెద్ద మైండ్ చేసుకున్నాడు, సక్సెస్ఫుల్ లైఫ్. మనకు కూడా అలాగే సెట్ అవుద్ది, చూస్తూ ఉండు.
అయినా ప్రపంచంలో ఇంతమంది అమ్మాయిలు ఉండగా నీకు సితారా మేడం ఎందుకు నచ్చిందిరా?
కదా.
ఈడు బొంద, గతంలో ఈ లవ్ స్టోరీ నీకు తెలియక. అది కదరా, నువ్వు స్టూడెంట్, తనేమో లెక్చరర్, తప్పేమోరా.
రే ఒకవేళ నేను తన్ని ఏ గుడిలోనో థియేటర్లోనో చూసుంటే, లేకపోతే ఇయర్ కాలేజ్ అయిపోయి ఏ జాబ్లోనో జాయిన్ అయ్యి అక్కడ కలిసి ఉంటే, అసలు నేను ఈ కాలేజే కాదురా, ఫిక్స్.